Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే న్యూబర్న్ బేబీస్కి తల్లి యొక్క నిపుల్స్ పట్టడం రాదు. సో మరి ఎలా అలవాటు చేయాలి, సో ఎలా అలవాటు చేస్తే బేబీస్ నిపుల్స్ పట్టి తల్లి మిల్క్ మంచిగా తాగుతారు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ఆఫ్టర్ డెలివరీ తర్వాత చాలామంది మదర్స్ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారన్నమాట.
నార్మల్గా వెళ్ళిపో.
ఏంటంటే బేబీస్కి ఫీడ్ చేయడం రాదు, బేబీకి కూడా ఫీడ్ తీసుకోవడం రాదు. సో చాలా వర్రీ అయిపోతూ ఉంటారు, బేబీస్ ఏమో ఏడుస్తుంటారు, మదర్కి అప్పటికే తల్లి ప్రేగు అనేది పొర్లాడుతూ ఉంటుంది బేబీ ఏడుస్తూ ఉంటే. సో చాలా చాలా బాధ కలుగుతూ ఉంటుంది అన్నమాట. సో మరి ఏం చేయాలి, సో బేబీ ఈజీగా ఫీడ్ తీసుకోవాలంటే మనం ఏం చేయాలి మన వైపు నుంచి అంటే ఫస్ట్ ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. సో ఇది ఒకటి ఏంటంటే చాలామంది మదర్స్ ఎక్కడ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారంటే నిప్పులు అనేది కరెక్ట్గా లేనప్పుడే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. సో నిప్పులు అనేది ఎందుకు కరెక్ట్గా ఉండాలంటే ముఖ్యంగా ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకి నిప్పుల్స్ అనేవి చిన్నగా ఉండడం, లేకపోతే ఆ నిప్పుల్స్ లోపలికి వెళ్ళిపోవడం, ఫ్లాట్గా ఉండడం, అట్లా ఉండడం వల్ల బేబీకి ఏంటంటే ఫీడ్ తీసుకోవడం అనేది రాదు. సో ఆ మిల్క్ అనేవి సరిగ్గా రాకపోవడం వల్ల ఆ మిల్క్ అంటే ఆ నిప్పులు పట్ట అది పీల్చడం రాక బేబీ ఏడుస్తూ ఉంటారనమాట. సో మనకి పట్టించడం రాదు, అటు బేబీకి తీసుకోవడం రాదు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే అసలు ప్రెగ్నెన్సీ టైం నుంచి మనకి గుర్తొచ్చిన ప్రతిసారి కూడా ఆ నిప్పుల్ని నలుస్తూ ఉండాలన్నమాట. అలా నలిస్తే డెలివరీ తర్వాత ఏంటంటే ఆ నిప్పులు అనేది బయటకు వచ్చేస్తుంది, ప్లస్ పొడుగ్గా అయిపోయి సన్నగా అయిపోతుంది, బేబీ నోట్కి ఈజీగా అందుతుంది. ఇక్కడ మీరు ఫస్ట్ డెలివరీ తర్వాత చేయాల్సింది ఫస్ట్ ఏంటంటే సో డెలివరీ అయిన ఒక గంట లోపే మనం ఖచ్చితంగా బేబీకి ఫీడ్ అందించాలి. ఎందుకంటే గంట తర్వాత వచ్చే ముర్రు పాలు అనేవి బేబీకి చాలా మంచివి. అండ్ అప్పటి నుంచి ఇక 2 అవర్స్కి ఒకసారి 2 అవర్స్కి ఒకసారి ఫీడ్ చేస్తూనే ఉండాలి. ఇక్కడ చాలామంది ఏంటంటే మిల్క్ అనేవి సరిగ్గా రాకపోవడం వల్ల, బేబీకి ఫీడ్ తీసుకోరాకపోవడం వల్ల బేబీకి ఆ ఫీడ్ తీసుకోకరాక ఏడుస్తూ ఉంటుంది, మనకి పట్టడం రాదు. సో ఇక్కడ పట్టేట ఈ సిచ్యువేషన్లో ఏం చేస్తారంటే డబ్బా పాలు అలవాటు చేస్తుంటారు, అంటే మీన్స్ ఫార్ములా మిల్క్ బాటిల్ ద్వారా అందిస్తూ ఉంటారు. సో బాటిల్ ద్వారా ఎప్పుడైతే బేబీ ఫీడ్ తీసుకుంటూ ఉంటుందో మళ్ళీ మనం మదర్ మిల్క్ అలవాటు చేయడానికి ట్రై చేస్తే బేబీ పట్టదు, ఏడుస్తూ ఉంటుంది. సో పట్టడానికి అసలు ఇష్టపడదు అన్నమాట. ఎందుకంటే బేబీ ఎప్పుడైతే ఈ నిప్పులు అనేది నోట్లో పెట్టుకుంటుందో, అంటే ఈ ఫార్ములా మిల్క్ యొక్క డబ్బా యొక్క మిల్క్ ఎప్పుడైతే బేబీ నోట్లో పెట్టుకుంటుందో ఆటోమేటిక్గా ఆ మిల్క్ అనేవి ఈజీగా వస్తూ ఉంటాయి. అదే తల్లి పాలదైతే సో సక్ చేయాలన్నమాట, సక్ చేస్తే రావాలి. సో ఇది కొంచెం తను ప్రెజర్ చేయాలి, అదేమో ఈజీగా వస్తుంది. సో ఈజీ పాల కోసమే బేబీ ఎక్కువ మొగ్గు చూపుతుంది అన్నమాట. సో మీరు ఎప్పుడైతే బాటిల్తో ఫీడ్ అందిస్తారో మళ్ళీ తల్లి మిల్క్ పట్టడానికి ట్రై చేస్తే పట్టరు. సో అందుకే మీరు ఇక్కడ ఏం చేయాలంటే, సో ఫస్ట్ టైం డెలివరీ అయిన వాళ్ళకి సో మిల్క్ దగ్గర ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు ఎలా, ఒకవేళ మీ పాలు వస్తే ఏం చేయండి అంటే మనకి ఉగ్గు గిన్నె అని దొరుకుతూ ఉంటుంది సో మార్కెట్లో. సో అది ఆ ఉగ్గు గిన్నె లేదా అంటే మనకి సిరంజెస్ ద్వారా బేబీకి ఫీడ్ అందిస్తూ ఉండాలి, లేదా స్పూన్తోనైనా బేబీకి పెట్టాలన్నమాట. అట్లా పెట్టడం వల్ల బేబీ ఒకవేళ మనము కరెక్ట్ పొజిషన్కి వచ్చి బేబీని తీసుకొని మన రొమ్ము పాలు అందించేటప్పుడు ఏమవుతుందంటే బేబీకి ఈ ఉగ్గు గిన్నెతో సిరంజితో స్పూన్తో తాగినప్పుడు ఎలా ఫీల్ అవుతుందో మదర్ మిల్క్ ఇచ్చినప్పుడు దానికంటే కొంచెం బెటర్గా ఫీల్ అవుతుంది అనమాట. సో ఓకే వాటికంటే ఇది బెటర్ కదా అనిపించి సో మదర్ మిల్క్ తీసుకుంటూ ఉంటారనమాట. సో అందుకే మనం ఎప్పుడు కూడా బేబీస్కి ఫీడ్ రాకపోయినా కూడా మనం ఎప్పుడు బాటిల్ ద్వారా బేబీకి ఫీడ్ అందించొద్దు. ఫస్ట్ టైం డెలివరీ అయ్యి సో నిప్పుల్స్ అనేవి కరెక్ట్గా లేనప్పుడు, ఒకవేళ మీకు నిప్పుల్స్ ప్రాబ్లం ఉంటే సో వాటిని అప్పుడప్పుడు ఇట్లా నలవండి, నలిస్తే అవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. బయటకు వచ్చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీరు బేబీకి ఫీడ్ చేస్తుంటే 2 అవర్స్కి ఒకసారి ఫీడ్ చేస్తుంటే అవి ఆటోమేటిక్గా సన్నబడిపోయి బేబీకి ఫీడ్ అనేది మంచిగా వస్తుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే న్యూ బోర్న్ బేబీస్ చాలా నిద్రపోతూ ఉంటారనమాట. సో ఫీడ్ ఇచ్చినా ఇవ్వకుండా పడుకుంటూనే ఉంటారు. సో పడుకోవడం అనేది చాలా మంచిదే, కానీ 2 అవర్స్కి ఒకసారి 100% ఫీడ్ చేయాలి. కొంతమంది పిల్లలు అయితే 1.5 అవర్కే తాగుతూ ఉంటారు, అది మంచి విషయమే. 100% వాళ్ళు పడుకున్నా పర్వాలేదు, మనం లేపైనా 2 అవర్స్ వరకు ఫీడ్ చేస్తూనే ఉండాలన్నమాట. సో ఇక్కడ ఇచ్చే పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మదర్స్ చాలామందికి ఈ సిజేరియన్ డెలివరీ అయినా ఎపిసోటమీ డెలివరీ అయినా కూడా కొంచెం ఇబ్బంది పడిపోతుంటారు, కూర్చుండే పొజిషన్ అనేది కరెక్ట్గా లేనప్పుడు పడుకొని ఫీడ్ చేస్తారు. సో పడుకొని ఫీడ్ చేయొద్దు, పడుకొని ఫీడ్ చేస్తే అది బేబీకి అంత మంచిది కాదు. సో వీలైనంత వరకు కూర్చుండి కొంచెం ఓపిక తెచ్చుకొని కూర్చుండే ఫీడ్ చేయండి, లేకపోతే మీ పెద్దవాళ్ళ సపోర్ట్ తీసుకోండి, అంటే మదర్ అత్తగారు ఎవరైనా సపోర్ట్ తీసుకొని మీరు ఫీడ్ అందించండి బేబీకి. సో బేబీకి మీరు ఇచ్చే పాలిచ్చే పొజిషన్ అనేది కరెక్ట్గా ఉంటే బేబీ ఫీడ్ అనేది మంచిగా తీసుకుంటుంది. ఎందుకంటే అది కరెక్ట్గా లేనప్పుడు బేబీ ఏం చేస్తుంది అంటే, మామూలుగా ఇది షేప్ అనుకోండి, ఇది నిప్పులు అనుకోండి, జస్ట్ ఈ నిప్పుల దగ్గరే అది కరెక్ట్ మీరు ఇచ్చే పొజిషన్ కరెక్ట్గా లేకపోతే ఈ నిప్పుల్ని మాత్రమే పట్టి బేబీ ఫీడ్ తీసుకుంటుంటుంది. ఇట్లా తీసుకోవడం వల్ల మీకు అప్పుడే డెలివరీ అయింది, అప్పుడే కొంచెం కొంచెం పాలు వస్తూ ఉంటాయి కాబట్టి అప్పుడు ఏమవుతుంది, బేబీకి ఇక్కడ సక్ చేసే వరకు బేబీకి పాలు అనేవి పూర్తిగా రావు. రాకపోయే వరకు ఏమవుతుంది అంటే ఏడుస్తూ ఉంటుంది. దాంతోపాటు మీకు కూడా ఇక్కడ ఇట్లా ఇక్కడ ప్రెస్ చేసి పాలు తీసుకుంటే ఏమవుతుంది, మీకు కూడా ఈ నిప్పులు అనేది కొంచెం పగులుతూ ఉంటాయి, నొప్పి పెడతా ఉంటుంది. సో మీరు కూడా పాలు అందించలేరు అనమాట. సో మీరు ఫస్ట్ ఫస్ట్ బేబీకి ఫీడ్ చేసేటప్పుడే ఖచ్చితంగా ఈ నిప్పులు అనేది బేబీ లోపలికి దాకా వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ ఇది స్కిన్ ఉంటుంది కదా, ఈ స్కిన్ దగ్గర బేబీ పట్టి లోపలికి నిప్పులు మొత్తం పూర్తిగా వెళ్ళేలాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ సక్ చేసింది అనుకోండి, ఇక్కడ సక్ చేస్తే ఇక్కడ ప్రెజర్ అయిపోయి ఈ మిల్క్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇక్కడనే అంటే ఈ నిప్పుల్ని టచ్ చేస్తే మట్టుకి ఇంకా పాలు అనేవి సరిగ్గా రావన్నమాట. సో మీరు ఇది 100% చూసుకోవాలి, ఇచ్చే పొజిషన్ అనేది కరెక్ట్గా ఉండాలి. కూర్చుండి వీలైనంత వరకు పాలు ఇవ్వడానికి చూడండి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సో పాలు ఇచ్చేటప్పుడు కూడా స్కిన్ టు స్కిన్ టచ్ కావాలన్నమాట. స్కిన్ టు స్కిన్ టచ్ అంటే బేబీని గుండెలకు అద్దుకొని లేకపోతే మీ స్కిన్తో మంచిగా అటాచ్డ్ అవుతూ పాలు ఇవ్వాలి. అప్పుడు అలా ఇస్తే బేబీకి కూడా ఒక రకమైన ప్రొటెక్షన్, ఒక హ్యాపీనెస్, ఒక ఫీలింగ్, ఆ వెచ్చదనం ఉంటుంది. తల్లి ప్రేమను కోరుకుంటుంది. ఇక్కడ మీకు కూడా ఆ ఎఫెక్షన్ ఇంకా మాటల్లో నేను చెప్పలేను, అది మనం ఫీడ్ చేస్తేనే తెలుస్తుంది అన్నమాట. సో చాలామంది ఫార్ములా మిల్క్ ఇస్తున్నప్పుడు ఆ ఫీల్ మిస్ అయిపోతారు. మన ఫీడే అందించాలి. మన ఫీడ్ అందించినప్పుడే ఆ ఫీల్ అనేది మనం నిజంగా అసలు మిల్క్ ద్వారానే ఆటోమేటిక్గా మన తల్లిమి అనేది లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది అన్నమాట. సో ఆ ఫీల్ అనేది మనం మాటల్లో చెప్పడానికి కూడా ఉండదు, అలా ఉంటుంది. సో ఖచ్చితంగా మన ఫీడ్ అందించాలి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం ఫీడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఓపికతో ఉండాలన్నమాట. సో ఎందుకంటే కొంతమంది పిల్లలు ఫీడ్ చేస్తూ చేస్తూ మధ్యలో ఆగిపోయి ఏడుస్తూ ఉంటారు. సో వాళ్ళని బుజ్జగించి మళ్ళీ ఫీడ్ చేయాలి. సో పాలు రాక ఏడుస్తుంటారు, ఒక్కొక్కసారి పాలు రావు. రానప్పుడు మీరేం చేయాలి, మీరు కొంచెం ప్రెజర్ చేయండి, మీ నిప్పుల్ని కొంచెం గట్టిగా వత్తండి. ఫస్ట్ టైం మీరు ఇచ్చేటప్పుడు పిల్లలకు కొంచెం తాగడం రాదు కదా, సో ఆటోమేటిక్గా వాళ్ళు నేర్చుకుంటారు. కానీ ఫస్ట్ టైం అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఏం చేయండి అంటే కొంచెం మీ నిప్పుల్ని కొంచెం ఒత్తడానికి ట్రై చేయండి. అప్పుడు మిల్క్ అనేది వాళ్ళకు ఈజీగా రావడానికి ఉంటుంది అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. సో ఇలా చేయాలి, ఇవన్నీ చేస్తేనే బేబీ ఫీడ్ అనేది ఈజీగా అలవాటు చేసుకుంటుంది అన్నమాట. సో మీరు కనుక ఫార్ములా మిల్క్ కనుక ఇవ్వడము లేదా అంటే బాటిల్ ద్వారా ఫీడ్ అందించాలనుకోండి, మదర్ మిల్క్ బేబీ ముట్టదు. సో అవి వాటికే ఇష్టపడుతూ ఉంటుంది ఫార్ములా మిల్కే. ప్లీజ్ దయచేసి మీ మిల్కే ఇవ్వండి. మీరు ఎంత పాలిస్తే అంత పాలు అనేవి ఇంక్రీజ్ అవుతాయి. ప్లీజ్ దయచేసి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్ ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.